పత్రికా విలేకరులకి నమస్కారము. ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు అందరికీ నమస్కారము. నిన్నటి దినము నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి, లారీల్లో మామూలు వసూలు చేసే వ్యక్తి, మళ్ళీ ఆయన ఏ పార్టీలో ఉన్నాడో, ప్రస్తుతానికి ఆయనకి బీజేపీ పార్టీలో కూడా సభ్యత్వం లేదు అని వినికిడి. కేవలం ఒక పెద్ద నాయకుని వెనకాల తిరిగి పిఏ పిఏ అని చలామణి అవుతున్నాడు అనేది ఆదోనిలో పుకార. ఆయన రాహుల్ గాంధీ గురించి అనుచిత వ్యాఖ్యం చేయడము మంచి పద్ధతి కాదు. తమ్ముడు, నువ్వు చేసే ఘనకార్యాలన్నీ మాకు తెలుసు. ఏమంటే మేము కొన్ని ఎందుకు నింద చేయాలని దాని గురించి ప్రస్తావన చేయడం లేదు. మళ్ళీ మా విపక్ష ఎంతవరకు ఉంటుంది, నీ స్థాయి తగినట్లుంటే బాగుంటుంది. రాహుల్ గాంధీని మాట్లాడే స్థాయి నీది కాదు. ఒక ముఖ్యమైన మీటింగ్లో నువ్వు చేసిన ఘటన దేశమంతా తెలుసు. ఇంకా దాని గురించి కూడా చెప్పాలంటే కూడా మీడియా పరంగా ఉండని, మళ్ళీ బయట చెప్పంటే అది కూడా చెప్తాము. ఒక మహిళా ఉద్యోగస్తురాల్ని నువ్వు ఎంతవరకు భయభ్రాంతులు చేసినావో, వేధించినావో అది కూడా తెలుసు. మళ్ళీ నువ్వు ఇప్పుడు అపాయింట్మెంట్ పరంగా ఏమేం చేస్తున్నావు అనేది కూడా తెలుసు. తమ్ముడు జాగ్రత్త, మీరు మీ పద్ధతిలో ఉంటే బాగుంటుంది. యాక్చువల్లీ మీరు మళ్ళీ మీ క్యాస్ట్ ఒకటి ఉంటే మీ కుల ధృవీకరణ పత్రం ఒకటి సాధించినారు. మళ్ళీ క్యాస్ట్ పైన మీరు పోరాటం చేస్తామంటున్నారు. మరి దీన్ని అర్థం చేసుకోవాలా అందరూ. ఈయన ఏం చేస్తున్నాడు అనేది అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని హెచ్చరిస్తున్నాను. దిలీప్, ఎక్స్-డీసీసీ, కర్నూలు జిల్లా.
ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలండి. నిన్నటి రోజున బీహార్లో బీజేపీ పార్టీ ఫేక్ ఓట్లతో రాష్ట్రాన్ని గెలిచి కైవసం చేసుకునింది. ఇది భారతదేశ ప్రజలు ప్రతి ఒక్కరు గమనించదగ్గ విషయం. ఈవీఎం మిషన్లు అక్కడి నుంచి ఎత్తుకు వెళ్తుండగా, తీసుకెళ్తుండగా, ఏమి అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు, పోలీస్ అనుచరులు, ప్రతి ఒక్కరు, పోలీస్ వాళ్ళు, మిత్రులు అందరూ దాన్ని క్యాచ్ చేసి, ఫైండ్ అవుట్ చేసి దాన్ని పట్టుకోవడం జరిగింది. కేవలం అదొకటే కాదు, 2025 సెప్టెంబర్ 30 తేదీ నాటికి ఎలక్షన్ కమిషన్ 7 కోట్ల 89 లక్షల ఓటర్స్ బీహార్ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. దాని తర్వాత రాహుల్ గాంధీ గారు ఓట్ చోర్ గద్దీ చోర్ అనే ప్రోగ్రాం రేజ్ చేసిన తర్వాత ఫేక్ ఓట్లని, మిగతా ఓట్లని అందరు కలిపి దాదాపుగా చాలా మందిని చేసేసిన తర్వాత 7 కోట్ల 42 లక్షల మంది ఓటర్స్ ఉన్నారని చెప్పి మన ఈసీఐ తెలిపింది. దాని తర్వాత నెక్స్ట్ నిన్నటి రోజున ఎలక్షన్ కమిషన్ బీహార్ రాష్ట్రం ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత దాదాపుగా 7 కోట్ల 42 లక్షల మంది ఓటర్స్ ఉండగా ఈసీఐ కమిషన్ వచ్చేసి 7 కోట్ల 45 లక్షల మంది ఓటర్స్ ఓటైనాయి, పోల్ జరిగిందని చెప్పి తెలియజేయడం జరిగింది. కేవలం అది మాత్రమే కాదు, 66%ఏ ఓటింగ్ జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ గమనిస్తూ ఉంటే నిన్న ఎమ్మెల్యే గారు మేము 20 స్టేట్స్ వచ్చినాము, 21 రాష్ట్రాలు గెలిచినాము, మేము ఇక్కడ ఇంత పరిపాలిస్తున్నామని అన్నారే. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, అరుణాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో ఎలక్షన్ జరిగినప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు 11 నుంచి 12 మంది గెలిచినారు. ఈ 11 నుంచి 12 మంది గెలిచడం సిచ్యువేషన్లో మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని డబ్బులకి మైమర్చి వాళ్ళని ఏందో ఇంప్రెస్ చేసి ఇంకొక విధంగా ఆయన భయపడిచి బెదిరించి క్యాచ్ చేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని మీరు ఫైండ్ అవుట్ చేసి మళ్ళా మా కాంగ్రెస్ పార్టీలో ఉండే వ్యక్తులందరినీ తీసుకొని మీరు ఈ భారతదేశం మొత్తం ఒక ఓట్ చోరు మా ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మిగతా వ్యక్తుల్ని భయపడిచి ఈసీఐ, సిబిఐ ఇవన్నీ మీరు క్యాచ్ చేసి ఇట్లాంటివన్నీ పెట్టడం జరిగింది. మీరు గెలిచడము ఇంకో ఇట్లా ఫేక్ ఓట్లు అండి. మరియు నాగరాజు గౌడ్ గారు నిన్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడే గెలిచినటువంటి ఇక్కడ బీజేపీ గెలిచలేదు. అలాంటి సిచ్యువేషన్ మీరు గెలిచిన టైంకి ఎమ్మెల్యే గారు రాకముందే మీరు విజయోత్సవాలు ర్యాలీతో ముందుకు వెళ్తూ అదే విధంగా ర్యాలీని కంటిన్యూ చేశారు. తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీరు స్వీట్లు తినిపించుకోవడం ఇట్లాంటివన్నీ చేశారు. స్థానిక గెలిచినటువంటి ఎమ్మెల్యే గారికి ఫస్ట్ మర్యాద ఇవ్వడం తెలుసుకోండి. అలాగే రాహుల్ గాంధీ గారు మినిమం ఇప్పుడు రాహుల్ గాంధీ గారు 2004 నుంచి ఎంపీగా గెలుచుకుంటా వచ్చాడు. ఆయన 5 సార్లు 6 సార్లు దగ్గర దగ్గర ఎంపీ అయ్యారు. కనీసం మీరు వార్డ్ మెంబర్ కూడా కాలేదు, కౌన్సిలర్ కూడా కాలేదు. మీరు leader of the opposition LOP Rahul Gandhi గారి గురించి మాట్లాడడం చాలా దుర్మార్గమైన విధంగా మీ ప్రవర్తన ఉందండి. ఈ ప్రవర్తన ఇదే విధంగా కంటిన్యూ ఉంటే చట్టరీత్యా ఏదైతే చర్యలు ఉంటాయో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు దేశ నలుమూలల నుంచి మీ మీద కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా మీరు గమనించారు, కొద్ది రోజుల క్రితము పోసాని గారు ఊరు ఊరు ఎట్లా చుట్టూ తిరిగినారో మీరు కూడా చుట్టూ తిరుగుతారు. దయచేసి మీరు నోరు అదుపులో ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నామండి. మీరు రాహుల్ గాంధీ గురించి మాట్లాడే స్థాయా అని ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటారని, మీరు దయచేసి నోరు జారకోకుండా ఉంటే, ఇంకోసారి వేరే విధాలుగా జారకోకుండా ఉంటే పద్ధతిగా ఉంటది. మీకే కాదండి, మిగతా ఉన్నటువంటి వ్యక్తులకు చాలా విధాలుగా నోరు జారుతాయి. మీరు భారతదేశాన్ని ఎంతగా దోచుకుంటున్నారో, ఒక జిఎస్టీ పేర్ల మీద ఇంకొకరి పేరు మీద భారతదేశ ప్రజలు ఎంత మాత్రం ట్యాక్స్ ఇస్తున్నారో దీనిల గురించి కానీ వేరే దానిల గురించి మాట్లాడండి. రాష్ట్రం బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కి ఎంత విధంగా ఫండ్ ఇస్తుంది, మన స్టేట్ కి తిరిగి వచ్చే ఫండ్ ఎంత విధంగా ఉంది, అట్లాంటి విధంగా భారతదేశ ప్రజల గురించి కానీ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ, మన ఆధునిక గురించి కానీ, దాని గురించి అభివృద్ధి గురించి మాట్లాడితే బాగుంటది. స్థానికంగా ఉన్నటువంటి నిన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు స్థానికంగా మేము గెలిచాలా, ఇంతమంది సర్పంచ్ కావాలా, స్థానికంగా మాకు ఓట్లు వేయండి, రాబోయే స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి చెప్పినారు. ఊర్లో అభివృద్ధి చేసి ఎన్నైతే పోల్స్, చాలా poles, electrical poles damage ఉన్నాయి, రోడ్స్ డ్యామేజ్ ఉన్నాయి, మిగతా చాలా మంది ప్రతి నెల నెలకు ఒక్కొక్క యాక్సిడెంట్ జరుగుతుంది. దాన్ని మీరు నివారించి అప్పుడు ప్రజల్లోకి వచ్చి ఓటు అడిగితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నానండి. దయచేసి నాగరాజ్ గౌడ్ గారు ఇంకోసారి నోరు జారకుండా ఉంటే బాగుంటుందని చెప్పి నా మనవి అండి. నా పేరు శ్రీనిత్ రాలండి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి, ఆంధ్రప్రదేశ్.
నిన్న విజయోత్సవ ర్యాలీలో నాగరాజ్ గౌడ్ రాహుల్ గాంధీ మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. ఆ మాటలు వెనక్కి తీసుకోవాలా? తీసుకోకుంటే మట్టుకు కాంగ్రెస్ పార్టీ తరపున మేము దాని తగిన సమయంలో తగు చర్యలు తీసుకుంటామని ఆయన్ని హెచ్చరిస్తున్నాం. నువ్వు పద్ధతిగా మార్చుకో. గతంలోనే మొన్న ఒక 3 నెలల కింద ఒక గుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు గత మాజీ ఎమ్మెల్యే వినాయక్ చౌదరి అన్న గారు మిమ్మల్ని హెచ్చరించిన దాన్ని మీరు పక్కన పెట్టి మళ్ళా మళ్ళా అదే పద్ధతిలో పోతున్నారు. ఆ పద్ధతి మార్చుకొని కార్యకర్తగా బాగా పనిచేస్తూ మిగిలిపోవాలా తప్ప అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. నీ పద్ధతి మార్చుకో, నీ హద్దు దాటి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. తగిన చర్యలు ఉంటాయి, బాగా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. నా పేరు సాయినాథ్, town president, Congress party.